నేను ఈ భూమి కొన్నప్పుడు ఎస్ఐ సారు, ఎంఆర్రావు, ఆర్ఆర్ అందరు వచ్చిర్రు. వచ్చినప్పుడు కూడా నేను ఈ భూమి కాడ నాకు గిన్ని బాటాలు ఇచ్చిర్రు. ఇత్త కూడా ఒక్క సుక్క తాగకుండా నేను ఈడ ఆపుకుంటే ఎందుకు ఆపుతున్నావు అమ్మ అని పోలీసు వాళ్ళు ఇట్లా అందరు నన్ను బెదిరించి నన్ను అగాధం చేస్తామని చూసిర్రు. చూసగానే చుక్క నీళ్ళు తాగలే. నేను మండలం చుట్టూ తిరిగిన తిరిగి నేను ఆయాస పడితే నన్ను ఏం చేసిర్రు ముందట, అమ్మ నువ్వు ఇప్పుడు మా గురించి మమ్మల్ని పట్టించుకోకు, మా దగ్గర రాకు, నీకు ఏడుందమ్మా ఈడ, నువ్వు రైలు వచ్చినప్పుడే అప్ప అని నన్ను ఎల్లగొట్టిర్రు. ఎల్లగొడితే నేను అప్పుడే దాకా నేను సావు కా మూసుకున్నా. ఈ ఆరు గుంటల భూమికి ఆరు గుంటల భూమి పన్నెండు గుంటల భూమి పోయినా కానీ నేను నోరు మూసుకొని ఊకున్న, రైలు వచ్చినాడు ఆపుకుంటాను. నేను రైతు బంధు కూడా తీసుకోలేదు, నేను పంట ఒకటి పండించుకున్నా. నా భూమి తీసుకొని నన్ను గవర్నమెంట్కి ఇంత ఆట ఆడిచ్చిర్రు. నన్ను ఇప్పుడు కూడా రెండు ఎకరాలు ఈ పట్ట పోతుంది సారు, ఇది మాది, మా బావది, మాది అని కొట్లాడినా కానీ లేదమ్మా మీరు ఇద్దరు ఒకటి కావాలి, మీరు ఇద్దరు ఒకటి కావాలంటే మా ఇద్దరు ఒకటై కూడా మండలం చుట్టూ తిరిగినాం. తిరిగితే జ్వరాలు వచ్చినాయి. జ్వరాలు వచ్చి వారం పది రోజులు మేము పన్నాం ఇంట్లో. పన్నా కానీ మమ్మల్ని ఆడ పట్టించుకుంటలేరు మండలంలో. ఆరే దగ్గరకు పోతే ఆయన పట్టించుకోడు, ఎంఆర్రావు దగ్గరకు పోతే ఈయన పట్టించుకోడు, ఎవరు పట్టించుకో. ఇట్లా పేపర్ చూస్తారు పారేస్తారు, పేపర్ చూస్తారు పారేస్తారు. ఈ జన ఈ సార్ ఏమన్నాడు, ఈ రైల్వేల సార్ ఏమన్నాడు, అమ్మ నీ పనులు చేపిస్తా, నువ్వు ఈ పక్కకు వదిలేయి, నీ పనులు చేపిస్తా అని నేను ఒక ఇరవై సార్లు ఆపినా కానీ నన్ను ఇదే పక్కకు ఉంచారు. పక్కకు ఉంచినా కానీ సరే సరే నా ఓపిక నత్తించుకున్నా. ఇప్పుడు నేను ఓపిక పట్టలేను, నా భూమి పోతుంది, నా పంట వేయింది, నాకు పైసలు రాలే, నాకు రూపాయలం కాలే, భూమలం కాలే. మరి మమ్మల్ని ఏం చేయమంటారు? మాకు ఇంటిని డబ్బులు ఇస్తారా? మరి మమ్మల్ని సావమంటారా ఇంట్లో, లేకుంటే మీరు చచ్చిపోసిపోతారా? మరి గవర్నమెంట్ ఏడ న్యాయం చేస్తుంది? ఇది ఎట్లా న్యాయం చేసేది ఉన్నదా? ఈ రైలు వేలు ఆడబట్టిన దాకా ఉన్నది. అందరికి పక్కూర్లో పక్కూర్లో అందరికి మంచిగానే ఇచ్చారు. మా కాడికి వచ్చే వరకు మమ్మల్ని మోసం చేసి ఇట్లా చేసిపోయారు సార్ మమ్మల్ని.
సార్ ఒకటే మాది నూట నలభై నాలుగు సర్వే నంబర్ రా, రెండు ఎకరాల ల్యాండ్ ఉంది మాకు. అప్పుడు ఫస్ట్ పది సంవత్సరాలకు ఏడు ఎనిమిది సంవత్సరాల కింద పోయినప్పుడు మా చిన్నబాబుకు చెక్ వచ్చింది, మా అమ్మకు చెక్ వచ్చింది. మా చిన్నబాబు చెక్ తీసుకోలేదు, మా అమ్మ చెక్ మాత్రం ఒక లక్ష యాభై వేలు మాత్రం తీసుకున్నాము. అప్పుడు నుంచి రైల్వే అట్లే పెండింగ్ ఉంది కాబట్టి పెండింగ్ అట్లే ఉండే. మొన్నటి మేము చూసుకునే వారిసరికి మా పంట ఆన్లైన్ కట్ చేసారు. మా బాపుకు ఉన్నది పాత, అప్పటి నుంచి మా బాపుకు ఉన్నది, మా చిన్న బాపుకు ఉన్నది పానీలలో పాత పానీలలో ఉంది, పాత పాస్బుక్లలో ఉంది. కొత్త పాస్బుక్లకు కొత్త పానీలకు వచ్చేవరకు మా ఆన్లైన్ తీసేసి మీకు జాగలేదు, మీకు జాగ ఎక్కడని మమ్మల్ని బెదిరిస్తే మేము ఇక్కడ ఇలా ఎప్పుడు కానీ అడ్డం తిరిగితే పానీలు ఇవన్నీ అవన్నీ పాత పానీలు పట్టుకురామంటే పాత పానీలు కొంట పోయినాం, పాత పాస్బుక్లు కొంట పోయినాం, ఏది కొంట పోయినా ఇప్పటి వరకు మాకు స్పందించలేదు, మాకు పనిచేసలేదు. ఏమంటే మీకు వస్తాయి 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 బాబు అనలేదు, కానీ ఇప్పటి వరకు మాకు చెక్కులు ఇచ్చింది లేదు, మాకు రూపాయి వచ్చింది లేదు. నష్టపరిహారం కూడా మాది నష్టం పోవడం మాది పోయింది, మందికి నష్టపరిహారం చెక్కులు వాళ్ళకి మందికి అవుతున్నాయి.
పక్కకు
మాకు అసలు పోయి నష్టపోయిన వాళ్ళకు ఇప్పటివరకు ఒక చెక్కు లేదు, ఒక రూపాయి లేదు సార్. మాకు కావాల్సింది కాదు, మాది మాకు రావాలని కొట్లాడుతున్నాం సార్. మీకు అంతే కావాల్సింది, గవర్నమెంట్ నుంచి కా ఆశించేది మేము ఒకటే, మా పైసలు మా మాకు రావాలని కోరుతున్నాం సార్, అంతే.
మాకు ఆదించింది ఏం లేదు సార్. ఇంత పనులు ఆపినా ఇన్ని చేసినా పొద్దుగాల ఏడు గంటలు
గిట్ల పోయింది సార్ మాకు.
ఎవరు వచ్చిన వాళ్ళే లేరు మరి.
ఆరు గంటల నుంచి వచ్చి ఇక్కడ కూర్చున్నాము.
ఆరు గంటల నుంచి వస్తున్నాం కానీ ఎవరు
ఇక్కడ కూర్చుంటా
మేము
వచ్చిన వాళ్ళే లేరు మరి.
కూడా ఒక్కసారి కూడా మమ్మల్ని
ఇలా వచ్చుకుంటా పోలేదు,
ఎవరు
భద్రాన్న సార్ కూడా
వచ్చుకుంటా పోలేదు.
వచ్చుకుంటూ లేరు.
ఇటంకలు రాలే. పోలీసు వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా రాలేరు.
ఈ సార్లు కూడా వచ్చిర్రు, జనార్దన్ సారు ఇంకా ఎంత నడుమ ఈ ఆ సార్ల పేరు నాకు తెలియదు కానీ ఆ సార్లు ఈ సార్లు వచ్చి అందరిని మమ్మల్ని బతిలాడారు, గదలు పట్టుకున్నా. నేను కూడా వాళ్ళ కాళ్ళు మొక్కిన, సరే అమ్మ చేస్తాము చూస్తాము, వస్తాయమ్మ నువ్వు పక్కకు వదులమ్మ, నా మాట నమ్మమ్మ, నా మాట వింటున్నావా లేదా నేను చేస్తా అని గద పట్టుకొని నన్ను పక్కకు వదిలేసిర్రు. అప్పటి నుంచి ఇప్పటిదాకా మాకు రూపాయి చెందలేదు. మళ్ళీ అవసరం అనుకున్న మమ్మల్ని హైదరాబాద్ దాకా తీసుకుపోయారు, మండలం చుట్టూ దింపించారు.
ఐదు
మండలం చుట్టూ తిరిగి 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 నా కొడుకులకు జ్వరాలు వచ్చినాయి. జ్వరాలు వచ్చి కూడా మాకు నటించలేక అయింది మా పానాలు. ఇక మేము అందుకే ఇప్పుడు మాకు ఎట్లా భగవంతా అని పొద్దుగాల ఆరు గంటల నుంచి వచ్చి కూర్చున్నాము. ఒక్కసారి కూడా మీ టెంకల మమ్మల్ని కలకరించిన వాళ్ళు ఎట్లా చూస్తాము చేస్తాము అన్నోళ్ళు కూడా మీ టెంకలు రాలేదు సార్. మేము మాకు ఇంటిని డబ్బులు ఇయ్యరి, మేము బతుకుతాం, మేము బతుకుతాం, మేము ఇన్నే చచ్చిపోతాం, మళ్ళీ ఆంటీ తీసుకొని మీ బుద్ధున్నంతా తీసుకొని పోంగా మీకు ఎవ్వరు ఎదురురారు, అడ్డం తిరిగేటోళ్ళే లేరు. ఇక అప్పుడు కూడా ఆరు గుంటల భూమి గురించి కూడా నేను మస్తు కొట్లాడిన, కొట్లాడితే కూడా నాకు ఇన్ని బాటాలు కూడా ఇచ్చి కూడా నన్ను పక్కకు వదిలేసిర్రు. పక్కకు వదిలేసి నేను వినలేను, వినకుంటే నాకు పైసలు కావాలి సార్, నా భూమి పోతుంది సార్, మా కొడుకులకు జాబులు లేవు సారు, రోడ్ల మీద తిరుగుతారు సార్, మేము ఈ కైకిలు చేసుకొని కూలి చేసుకొని బతాం సారు, మా భూమి వెనక మేము ఏడ బతాం సారు అన్నా కానీ మమ్మల్ని పట్టించుకొనే పట్టించుకోలే.
నవ్వి ఇట్లా మాట్లాడుతున్నా జస్ట్ మాట్లాడుతున్నా.
సరే అమ్మ చేస్తాం, సరే అమ్మ చేస్తాం అనుడే కానీ ఒక్కసారి రాలే, ముందుకు వచ్చే వరకు చేయలే. ఒక్క రూపాయి నష్టపరం ఒక్కొక్కరు పక్కలకు లక్ష యాభై వస్తాయి, ఈ పక్కలకు నాలుగు లక్షలు వస్తాయి, ఆ పక్కలకు మూడు లక్షలు వస్తాయి.
ఇన్ని రోజులు పనిచేసిన
మాకు ఒక్క రూపాయి కూడా ఏమైనా సార్ నష్టపరం కూడా ఇయ్యరా సార్, మాకు రాయలేదు సార్ అంటే అమ్మ నువ్వు పాస్బుక్లు ఇచ్చినావు, నేను పాస్బుక్లు కూడా ఇచ్చిన. మిర్చి పంటకు ఒక్కొక్కలకు రెండు లక్షలు లక్ష అరవై వేలు రాసిరు. నేను మిర్చి ఎకరం పెట్టినా నాకు ఒక్క రూపాయి కూడా రాయలే. ఇదేంది సార్ అని ఏడ్చుకుంటా పోతే అమ్మ వస్తా ఇగో ఇళ్ళ రాపిస్తా, ఇగో ఇళ్ళ మళ్ళా మళ్ళా రాసినప్పుడు అలా వారత్తా ఇళ్ళ వారత్తా అన్నారు. ఇవి వరకు రూపాయి రాలే సార్. మళ్ళీ మక్క పెట్టుకున్నా, మక్క పెట్టుకుని ఎట్లా అని నేను రైల్వేలో నేను మొన్న కూడా నిన్న కూడా బాస్టింగ్ పెడితే నేను ఆపుతానంటే అక్క ఆపకు, అక్క ఆపకు, సార్ వస్తారు సార్ వస్తారు నన్ను ఇదే బదిలాడు ఆడ ఆడాది ఉంది. ఇంకా కూడా నాకు నటించలేను. ఇక ఇప్పుడు కూడా నేను ఆడికి కాలువ పెడతా, నేను మీరు తోటన ఏదో వండించుకుంటా, ఏం చేసినా సరే నన్ను చంపకపోయినా సరే మమ్మల్ని అందరు తీసుకుపోయి ఏం చేసినా సరే గవర్నమెంట్ ఇదే రూలా?
మనం పోయినా సరే మా పిల్లలు అన్నీ ఉంటారు.
గవర్నమెంట్ రైతులకు పోసే ఇష్టం ఇదేనా? ఎక్కడన్నా ఉన్నదా? మరి ఈయన మా దగ్గరనే ఉన్నదా? మాకు ఇది ఒక న్యాయం చేసిరు సారు, మీకు ఇంత నమస్కారం చేస్తున్నా. మాకు న్యాయం కావాలి. నా భూమికి నాకే, నాకు వేరే భూములు వద్దు, ఎవరై పైసలు వద్దు, నా భూమి నాకే కావాలి. మేము అది ఎంత పోయిందో గంత మాకు మాత్రం చేసి తీరాలి మీరు. కాదు అని అంటే నేను ఇక నా ఇష్టమైన పని నేను చేసుకుంటా, నేను ఏం చేస్తారో చేసుకోరు. ఇక.
మీదమ్మా, మీది కూడా పోయిందా?
మాది సార్, మాది ముప్పై రెండు గుంటలు పోయింది సారు. ముప్పై రెండు గుంటలు పోతే ఇక చెక్కు రాలేదు. ఇంకొక ఆయన పాలైన ఎక్కించుకుని నా మా అన్మోదారని మా ఆయన పేరున్నా కానీ మమ్మల్ని గోస ఉంచుకొని ఇప్పుడు హైదరాబాద్ చుట్టూ నాలుగు చుట్టూ తిరిగిండ్రు. మరి మమ్మల్ని ఉంచుతారా సంతానం? మాకు కూడా ఇంటి డబ్బాలు ఇయ్యండ్రి. మరి మా కొడుకులకు ఏం లేదు, చేసుకొని బతుకుదామంటే మరి మాకు ఏముంది చెప్పు.
నడినల్ల
చాలా మా మాది మాకు ఇచ్చడానికి మీకు గంతెందుకు? ఆ? మా భూమే కదా, మరి మీ మీదేమన్నా ఉన్నదా ఈడ? మాది మాకు కష్టపడి మేము సంపాదించుకున్నా, ఇప్పుడు మీరు తీసుకోవడం అవసరమా? తీసుకున్నారు, తీసుకుంటే ఇయ్యాలి. ఆ, మరి భూమి తీసుకున్నారు, మాకు పైసలు ఇవ్వాలి కదా. పైసలు తీసుకొని మీ పని ఏందో మీరు చేసుకోండి. ఆ.